హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను విదేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనకు రేపు ధనత్రయోదశి, అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు ధనత్రయోదశి. ఈ రోజు ఏమీ వద్దండి, ఏం చెయ్యకండి, ఏమి కొనకండి. మీరు ఈ ఒక్క పేరుని పద్దెనిమిది సార్లు రాసి పద్దెనిమిది సార్లు పలికితే చాలు, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకుంటారు, అప్పులు తీరతాయి, ఆర్థిక ఇబ్బందులు తీరతాయి, డబ్బులు పెరుగుతాయి, సంపాదన పెరుగుతుంది, ప్రమోషన్లు వస్తాయి, మంచి జాబ్ వస్తుంది, మీకు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరిగిపోతాయి. ఇది వరకు ఏవైతే మొదలుపెట్టిన ప్రతి పనిలో కూడా ఆటంకాలు, అవరోధాలు, అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయో, ఎక్కడివక్కడ ఆగిపోతూ ఉన్నాయో, ఏది కూడా పూర్తి అవ్వకుండా అలా సగం సగంలో ఆగిపోయి ఉన్నాయో, ఇంకేంటి ఈ పని ఇంకంతా కూడా పూర్తి అయిపోవచ్చింది అన్న ఆఖరి క్షణంలో ఆగిపోవటం, లేదంటే లైఫ్ లో గ్రోత్ లేకపోవటం, బిజినెస్ లో గ్రోత్ లేకపోవటం, ఎటు చూసిన చికాకులు చిరాకులు ఉండటం, లేదండి మాకు అప్పులు లేవు అలాగని సంపాదన లేదు, ఏదో ఒక లైఫ్ అలా వెళ్తుంది. కానీ ఇలా ఉంటే మేము ఎప్పుడు జీవితంలో సెటిల్ అవ్వాలి, ఎప్పుడు సేవింగ్స్ అనేవి చేసుకోవాలి, ఎప్పుడు మేము డబ్బును పొదుపు చెయ్యాలి అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుందండి. ఇలా ప్రతి ఒక్క కోరికను కూడా ఈ రోజు తీర్చుకోవటానికి మీకు ఒక అద్భుతమైన ఒక రెమెడీ చెప్తానండి. సింపుల్ అండి, నోరు తిరగని వాళ్ళు సైతం కూడా చెప్పుకోవచ్చు. ఒక పేరు, ఆ పేరును పలికితే చాలు మీకు ఇవన్నీ కూడా వస్తాయి. ముఖ్యంగా బంగారం, తాకట్టులో ఉన్న బంగారం వస్తుంది, ఇంటి నిండా ఒంటి నిండా బంగారం కొనే స్తోమత వస్తుంది, సంపాదన పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ధన త్రయోదశిని అస్సలు మిస్ చేసుకోకండి. ఈ వీడియోని అసలు స్కిప్ చేయకండి, చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక ఆవిడ నాకు కాల్ చేశారండి. విషయం ఏంటంటే, ఇండియా నుంచి ఒక ఆవిడ కువైట్కి వెళ్ళారు. ఏంటి, మన ఇండియా నుంచి వర్క్ మీద వెళ్తూ ఉంటారు కదా, వర్క్ కోసమని. సరే వర్క్ ఉందని చెప్పేసి రమ్మన్నారు, వెళ్ళారు. అక్కడికి వెళ్తే తీరా వర్క్ లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర అయితే ఉన్నాను, ఒక నెల రోజుల దాకా వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను. ఎక్కడెక్కడో పని అంతా చూసాను, కానీ దొరకలేదు. ఎన్నాళ్ళని ఒకరి ఇంట్లో ఉండను, అలాగే వెంటనే రిటర్న్ రావాలంటే కూడా నాకు కుదరట్లేదండి. నాకు ఇక్కడ పని దొరకలేదు, ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు మీ ఛానల్ని చూస్తూ ఉంటాను నేను. ఈ గురువు గారి నెంబర్ తీసుకుని నేరుగా గురువు గారికి కాల్ చేశాను. ఇలా పలానా ఛానల్లో చూశానండి, ఆవిడ చాలా నమ్మకంగా చెప్పారు, ఒక్కసారి కాల్ చేయాలనిపించింది మీకు అని అంటే, సరే అమ్మా తప్పకుండా మీకు జాబ్ వచ్చేలా నేను చేస్తాను అని చెప్పి గురువు గారు ఏం పూజలు చేశారు, పరిహారాలు చేశారో నాకు తెలియదు. వారం తిరిగేసరికి నాకు ఒక మంచి వర్క్ అయితే దొరికిందండి, ఒక మంచి జాబ్ అయితే దొరికింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటే ఆవిడ ఎంతో హ్యాపీగా తన హ్యాపీనెస్ షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా, ఎవరైనా మోసం చేసి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, ఆత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు ధన త్రయోదశి. అలాగే ఈరోజు ఏంటి శని త్రయోదశి ఉంది. మనకు ఈవినింగ్ శని ప్రదోషం కూడా ఉంది, ధన్వంతరి జయంతి. ఇలా చూసుకుంటే రేపు ఒక అత్యద్భుతమైన రోజు అండి. ఈ రోజు ఏం కొనాలి ఏంటి అన్నది మనం కూడా వీడియోస్ ఇచ్చాం, అందరూ చెప్తున్నారు. అది వదిలేసి ఇక ఈరోజు మనం స్పెషల్ గా ఈరోజు ఏం చేసుకోవచ్చు, మన తాకట్టులో ఉన్న బంగారాన్ని ఎలా ఇంటికి తెచ్చుకోవచ్చు, అప్పులను ఎలా తీర్చుకోవచ్చు, మన సంపాదన ఎలా పెంచుకోవచ్చు, మనకు మంచి జాబ్ కావాలంటే ఎలా అడగచ్చు, ఇలా మీకు లైఫ్ లో గ్రోత్ కావాలంటే ఏం చెయ్యాలి, బిజినెస్ లో గ్రోత్ కావాలంటే ఏం చేయాలి, సొంతింటి కల తీరాలి అంటే ఈ రోజు మీరు ఏం చెయ్యాలి అంటే మీ లైఫ్ ఈ రోజుతో మారిపోవాలి. ఈ రోజు నుంచి ఫుల్ చేంజ్ అయిపోవాలి. ఈ దీపావళి తర్వాత మీ జీవితం అన్నది ఫుల్ వెలుగులతో నిండిపోవాలి. ఎంతకాలం అనుభవించిన బాధలు, కష్టాలు అనేవి ఈ చీకటి ఏదైతే ఉందో అది తొలగిపోయి దీపావళి నుంచి సరికొత్త వెలుగులు మా లైఫ్ లో ప్రవేశించాలి, ప్రకాశవంతంగా వెలగాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తారు అంటే రేపు ధనత్రయోదశి కాబట్టి ఉదయం నుంచి మీరు నైట్ వరకు ఎప్పుడైనా కూడా ఈ ఒక్క పరిహారం చేసుకోండి. చాలా సింపుల్ అండి. నోరు తిరగని వాళ్ళ సైతం చిన్నపిల్లల దగ్గర నుంచి పళ్ళు ఊడిపోయిన ముసలి వాళ్ళ దగ్గర వరకు కూడా చెయ్యొచ్చు. చక్కగా ఇంకా ఎలాగో ఇల్లు అంతా శుద్ధి చేసుకుంటాం, ఇల్లు ఒళ్ళు శుద్ధి చేసుకుంటాం, చక్కగా తలస్నానం చేసుకుంటాం, అమ్మవారిని అలంకరించుకొని ధూపం దీపం నైవేద్యం పెట్టి అమ్మవారికి చక్కగా పూజ చేసుకుంటాం. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత మీరు ఏం చేయాలి, ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ తీసుకొని గ్రీన్ కానీ బ్లూ పెన్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. దీంతో ఏం చేస్తారు అంటే ఇక్కడ ఒక పేరు రాయాలి. చాలా చాలా శక్తివంతమైన పేరు, పవర్ఫుల్ అయినటువంటి పేరు. మనం నిత్యం తలిచే పేరుకి ఇంకొక వర్డ్ యాడ్ చేస్తున్నాం, ఇంకొక స్విచ్ వర్డ్ యాడ్ చేస్తున్నాం. దీంతో ఎలా అంటే ఒక మ్యాజిక్ అన్నది మీ లైఫ్ లో సృష్టించబడుతుంది, మ్యాజిక్ చేస్తుంది.
ఇప్పుడు మనం అనుకుంటాం కదా, అరే మాయ చేసినట్టు ఇదంతా ఒక్కసారి భలే మారిపోయిందే, భలే ఉంది అనిపిస్తుంది కదా. మన లైఫ్ అలా మారిపోతుంది ఈ ఒక్క స్విచ్ వర్డ్ వల్ల, ఈ ఒక్క పేరు వల్ల. ఆ పేరు ఏంటి అంటే Lakshmi magic begin now, Lakshmi magic begin now. ఈ ఒక్క పేరుని, ఈ ఒక్క స్విచ్ వర్డ్ని మీరు ఆ పేపర్ మీద పద్దెనిమిది సార్లు రాయండి, పద్దెనిమిది సార్లు చెప్పండి. అలా చెప్పుకున్నాక మీ కోరిక, మీ సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పాక ఇలా రాసి ఈ పేరు అన్నది పలకాల్సి ఉంటుంది, ఈ స్విచ్ వర్డ్ అన్నది పలకాల్సి ఉంటుంది. మీ కోరిక ఏదైతే అది, మీరు డబ్బు కోసం చేస్తున్నారా, హెల్త్ కోసం చేస్తున్నారా, జాబ్ కోసం చేస్తున్నారా, రిలేషన్షిప్ కోసం చేస్తున్నారా, బిజినెస్ కోసం చేస్తున్నారా, సందిట్టు కోసం చేస్తున్నారా, విదేశీ ప్రయాణం కోసం చేస్తున్నారా, పిల్లల చదువుల కోసం చేస్తున్నారా, మీరు దేనికోసమైనా చెయ్యండి. మీ సంకల్పం చెప్పుకున్నాక వైట్ పేపర్ మీద పద్దెనిమిది సార్లు ఈ లక్ష్మీ మ్యాజిక్ బిగిన్ now అని రాసి పద్దెనిమిది సార్లు చదువుకోండి. ఎంత అద్భుతం జరుగుతుందంటే, మీరు ఎంతో కాలంగా తాకట్టులో పెట్టేశారు బంగారాన్ని, దాన్ని మళ్ళీ కళ్ళారా చూద్దామంటే మీ వల్ల అవ్వట్లేదు. అలాంటి మొండి బంగారం సైతం మీ ఇంటికి వస్తుంది, మీరు విడిపించుకుంటారు. మీకు మొండి అప్పులు సైతం తీరుతాయి, మీకు రావాల్సిన మొండి బాకీలు సైతం వసూలవుతాయి. మీరు ఏదైతే ఉంది సంకల్పం అది చెప్పుకునేయండి. మీ కోరిక, కల, కష్టము, దుఃఖము అన్ని అవన్నీ కూడా తీరుతాయి ఈ ఒక్క పవర్ఫుల్ అమ్మవారి స్విచ్ వర్డ్తో. ఇలా రాసేసారు. ఈ పేపర్ని అలా పెట్టేసేయండి అమ్మవారి దగ్గర. మీరు ఏ కోరిక అయితే కోరుకున్నారో, ఏ కోరిక అయితే రాశారో ఆ కోరిక తీరాక ఏం చేస్తారు, కొద్దిగా మట్టి తీసి కొంచెం బయట మొక్క మొదట్లోనా లేదా ఎక్కడైనా మట్టి తీసి ఆ మట్టి లోపల ఈ పేపర్ని పెట్టి పూజ చేసేయండి. లేదా మీ ఇంటి దగ్గర తులసి మొక్కలోనైనా ఎక్కడైనా సరే తొక్కకుండా అలా లోపల పాత పెట్టేసేయండి. ఇలా చేసి చూడండి ఎంత త్వరగా మీకు రిజల్ట్ వస్తుంది అంటే గన అమ్మవారి ఆశీస్సులు ఉంటే మీ లైఫ్లో నిజంగా మ్యాజిక్ జరుగుతుంది. నిజంగా మ్యాజిక్ అన్నది బిగిన్ అవుతుంది ఈ ధన త్రయోదశి నుంచి. ఇంకా ఈ రోజు మనకు శని ప్రదోషం ఉంది. సాయంకాలం చక్కగా శని భగవానుడిని పూజించండి, ఆరాధించండి. గుడి ఉంటే ఒకసారి వెళ్ళేసి రండి. నువ్వుల నూనె దీపం వెలిగించేసి రండి. ఇక ధన్వంతరి జయంతి కాబట్టి ధన్వంతరి స్వామి వారిని చక్కగా పూజించండి, ఆయన్ని ఆరాధించండి, ఆరోగ్యం ఇవ్వమని కోరండి. ధన త్రయోదశి రోజు ఈ ఒక్క స్విచ్ వర్డ్ చెప్పుకున్నారంటే మీ లైఫ్ అన్నది మారటం మీ కళ్ళారా మీరే చూస్తారు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఎలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.